సినిమా అంటే కేవలం కథ కాదు, కథనంలో కిక్ తెచ్చేది పర్ఫార్మెన్స్, స్క్రీన్ స్పార్క్. ఈ రెండింటిని తనదైన స్టైల్లో కనుమరుగయ్యేలా దిగి రావడంలో మాస్టర్ అయిన వారిలో ముందు వరుసలో ఉండే వారి పేరు tamanna bhatiya. ఒకవైపు హీరోయిన్ గా తన సినీ ప్రయాణాన్ని సక్సెస్ఫుల్ గా సాగిస్తూనే, మరోవైపు స్పెషల్ సాంగ్స్ తో ప్రేక్షకులను ఉర్రూతలూగిస్తోంది ఈ మిల్కీ బ్యూటీ. ఇప్పటికే ఎన్నో భారీ చిత్రాల్లో ప్రత్యేక గీతాల్లో చిందులు వేసి డాన్స్ అనేది తన ఫ్లెక్సిబిలిటీ, గ్రేస్, ఎనర్జీ మిశ్రమంగా ఉండే అద్భుత కళ అని నిరూపించింది. తర్వాత ఏ స్పెషల్ సాంగ్ వచ్చినా ప్రేక్షకుల మెదళ్లలో మెరుస్తున్న పేరు తమన్నా. ఆమె డాన్స్ స్టెప్స్, ఎక్స్ప్రెషన్స్ అన్ని పాటకు ప్రాణం పోస్తుంటాయి. అందుకే నిర్మాతలు స్పెషల్ సాంగ్ అంటే ముందుగా తమన్నానే అని ఫిక్స్ అయిపోతుంటారట. ఇప్పుడు ఈ మిల్కీ బ్యూటీ బాలీవుడ్ లో మరోసారి తన డాన్స్ మెరుపులతో మాయ చేసింది. బీ టౌన్ స్టార్ అజయ్ దేవ్గన్ నటిస్తున్న రైడ్ 2 సినిమాలో నషా స్పెషల్ సాంగ్ కోసం తమన్నా స్టెప్పులు వేసింది. వాణి కపూర్ కథానాయికగా నటిస్తున్న ఈ సినిమాకు రాజ్ కుమార్ గుప్తా దర్శకత్వం వహిస్తున్నారు. శుక్రవారం విడుదలైన ఈ పాట కేవలం 24 గంటల్లోనే 12 మిలియన్ వ్యూస్ ను కొల్లగొట్టి యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ లో దూసుకెళ్తోంది. ఆ స్టెప్పుల వెనుక ఉన్న శ్రమ, స్క్రీన్ పై నిప్పులా కనిపించే తమన్నా లుక్ అన్ని కలిసి వచ్చిన మ్యూజిక్ కి ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. ఆమె వేసిన ప్రతి మూవ్ కు థియేటర్ లో, సోషల్ మీడియాలో అలుపెరగని హర్షధ్వానాలు వినిపిస్తున్నాయి. ఇక ఈ పాటకు సంబంధించి మరో హాట్ టాపిక్ బాలీవుడ్ వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. నషా సాంగ్ కోసం తమన్నా ఏకంగా ₹1 కోటి రెమ్యునరేషన్ తీసుకుందన్న టాక్ నేడు ట్రెండ్ అవుతుంది. ఒక 5 నిమిషాల పాట కోసం ఈ స్థాయిలో పారితోషికం తీసుకోవడం అంటే ఆమె మార్కెట్ క్రేజ్ ఏ స్థాయిలో ఉందో చెప్పకనే చెప్పొస్తోంది. క్లాసిక్ బ్యూటీగా మారి కంపెనీ కుర్రకారు గుండెల్లో ముద్ర వేసిన తమన్నా ఇప్పుడు మాస్ మంత్రంతో డాన్స్ స్టేజ్ పై తలుక్కున మెరిసి మళ్లీ ట్రెండింగ్ లోకి వచ్చేసింది. స్క్రీన్ పై ఆమె కనిపించినంత సేపు ప్రేక్షకుల చూపు ఎక్కడికి మల్లదంటే అది నిజంగా ఆమెలో ఉన్న మ్యాజిక్ కు నిదర్శనం. తమన్నా అంటే డాన్స్, డాన్స్ అంటే తమన్నా అన్నట్లుగా నషా పాటతో ఆమె తన డాన్సింగ్ కింగ్డమ్ ను మరింత పటిష్టం చేసేసింది. ఇప్పుడు మిగతా హీరోయిన్స్ కు ఈ స్పెషల్ సాంగ్ లో పోటీ ఇవ్వాలంటే తమన్నా స్టార్డమ్ కి చేరడం నిజంగా పెద్ద సవాలే. మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.